Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. పార్టీలో వివేక్ జానులను చూసి లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. జున్ను మా ఫ్రెండ్ని పరిచయం చేస్తాను రామ్మ అని చెప్పి తీసుకువెళ్తూ ఉంటే, నేను తర్వాత వస్తాను జున్ను, జున్ను గుడ్ బాయ్ కదా, నా మాట వినాలని చెప్పి లక్ష్మి జున్ను వివేక్ల కంటపడకుండా నేను కాస్త జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి లక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరోవైపు పార్టీకి వచ్చిన వాళ్ళు కొంతమంది మిత్రని పొగుడుతూ ఉంటారు. మీ మీద అర్జున్ గారు టెండర్ గెలిచినా కూడా మనసులో ఏమీ పెట్టుకోకుండా మీరు ఈ పార్టీకి వచ్చారంటే నిజంగా మీరు ఎంత గ్రేట్ మిత్ర గారు, మీ చుట్టూ ఎంత హెల్దీ ఎన్విరాన్మెంట్ని ఏర్పరచుకుంటారో ఈరోజే అర్థమవుతుంది అని చెప్పి మిత్ర గురించి వాళ్ళంతా కూడా గొప్పగా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో అర్జున్ అక్కడికి వస్తాడు. మిత్ర, నీకు మా అమ్మని పరిచయం చేస్తాను అని చెప్పి మా అమ్మ వసుంధరాదేవి అంటూ వాళ్ళ అమ్మగారిని పరిచయం చేస్తాడు. నీ గురించి ఎప్పుడు వినడమే కానీ చూడడం ఇదే మొదటిసారి మిత్ర అని చెప్పి వసుంధరాదేవి అంటూ ఉంటుంది. అప్పుడు అర్జున్ వాళ్ళ అమ్మతో, అమ్మ, నాన్నగారు బతికున్నప్పుడు మిత్రగారి నాన్నగారైన జయదేవ్ నందన్తో మంచి పోటీ ఉండేది. వాళ్ళిద్దరూ అప్పుడు బిజినెస్ ప్రత్యర్థులుగా ఉండేవారు. ఇప్పుడు విచిత్రం చూసావా, మేమిద్దరం ప్రత్యర్థులుగా ఉన్నాం అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే అవన్నీ ఇప్పుడు ఎందుకు లేరా అని చెప్పి వసుంధర అంటూ ఉంటుంది. ఆ తర్వాత మిత్ర అర్జున్తో, అవును అర్జున్, మీరు ఇంతలా సంబరాలు చేసుకోవడానికి టెండర్ గెలవడానికి కారణం ఒక అమ్మాయి అని నేను విన్నాను. మరి ఆ అమ్మాయి ఎక్కడా? ఆ అమ్మాయి టాలెంట్ని అందరికీ పరిచయం చేయరా? పనైపోయిందని చెప్పి పక్కన పడేస్తారా అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. అప్పుడు వసుంధర, లేదు మిత్ర, అర్జున్ అలా ఎప్పటికీ అనుకోడు. నిజంగా ఆ అమ్మాయి వల్లే ఈరోజు పడిపోయిన కంపెనీ మళ్ళీ కెరటంలాగా లేచి నిలబడింది. ఆ అమ్మాయి టాలెంట్ వల్లే ఈరోజు వందల మందికి ఉద్యోగాలు పోకుండా నిలబడ్డాయి. ఇంకా చెప్పాలంటే ఆ అమ్మాయి మా అర్జున్ జీవితంలోకి వచ్చిన తర్వాత అర్జున్ గతం చెరిగిపోయింది. అర్జున్ జీవితం ఒక కొత్త మలుపు తీసుకుంది అని చెప్పి అర్జున్ తల్లి లక్ష్మి గురించి ఇండైరెక్ట్గా ఎంతో గొప్పగా మిత్రకి చెబుతూ ఉంటే అప్పుడు మిత్ర, మరి ఆ అమ్మాయిని నాకు పరిచయం చేయరా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అర్జున్, నువ్వు ఆ అమ్మాయి గురించి బాగానే ఆరాలు తీసావు మిత్ర అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మిత్ర, మరి నెంబర్ వన్లో ఉన్న నా కంపెనీని ఒక అడుగు తగ్గేలాగా చేసింది.
నా వేగాన్ని ఒక్కసారిగా ఆపిన ఆ అమ్మాయి ఎవరో తెలుసుకోవాలని నాకుండదా, అందుకే నేను ఈ మాత్రం ఎంక్వైరీ చేశానని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఒక్క క్షణం మిత్ర, ఇప్పుడే నేను ఆ అమ్మాయిని ఇక్కడికి తీసుకొని వస్తాను, నీకు పరిచయం చేస్తానని చెప్పి అర్జున్ లక్ష్మి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. మరోవైపు వివేక్ జాను ఇద్దరు కూడా పార్టీకి వచ్చిన వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళిద్దరూ అలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉండగా వివేక్ జాను చిటికెన వేలు పట్టుకుంటాడు. ఇక ఆ తర్వాత వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు చూసుకుంటూ మనసులో మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటిది వివేక్ అని చెప్పి జాను మనసులో అనుకుంటూ ఉంటే దీన్నే పాణిగ్రహణం అంటారు, ఇలా చేస్తే పెళ్ళైపోయినట్లే అని చెప్పి వివేక్ అంటూ ఉంటే దీన్నే అల్ప సంతోషం అంటారని చెప్పి జాను అంటుంది. అప్పుడు వివేక్ ఎప్పటికైనా నీ చెయ్యి పట్టుకునేది నేనే కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడు జాను ఇలా ఎవరు చూడకుండా బాగానే చేయి పట్టుకుంటావు, అందరూ చూసేటప్పుడు పట్టుకునే రోజు ఎప్పుడు వస్తుందో అని చెప్పి జాను అంటూ ఉంటే ఆ రోజు తొందరలోనే ఉంది అని చెప్పి వివేక్ అనుకుంటాడు. ఇక అలా జాను వివేక్ ఇద్దరు ఒకరినొకరు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. మరోవైపు జున్నుని వెతుక్కుంటూ లక్కీ జున్ను దగ్గరికి వస్తుంది. ఎక్కడున్నావు బ్రో అంటూ జున్ను దగ్గరికి రాగానే అప్పుడు జున్ను ఇక్కడున్నాను బ్రో అని చెప్పి అంటూ ఉంటాడు. ఆంటీని తీసుకువస్తానని చెప్పి అటే వెళ్ళిపోయావేంటి, ఆంటీని తీసుకొస్తే మా నాన్నకు పరిచయం చేస్తానని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది. ఆయనకు పరిచయం చేస్తానంటే మా అమ్మ రాకపోవడమే మంచిది అని చెప్పి జున్ను మనసులో అనుకుంటాడు. ఏంటి బ్రో ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి లక్కీ అడుగుతుంది. ఏం లేదని జున్ను అంటాడు. ఇక అప్పుడు లక్కీ అవును ఇందాకేంటి మా నాన్నతో అలా సీరియస్గా మాట్లాడుతున్నావు అని చెప్పి మంచిగా మాట్లాడొచ్చు కదా అని లక్కీ అంటూ ఉంటే ఎలా మాట్లాడాలి, స్కూల్లో టీచర్తో మాట్లాడినట్టుగా చేతులు కట్టుకొని మాట్లాడాలా అని చెప్పి జున్ను అంటాడు. అప్పుడు లక్కీ అది కాదు బ్రో, మా డాడీ ఇక్కడికి గెస్ట్గా వచ్చారు కదా, ఏమైనా తింటావా తాగుతావా అని అడిగితే ఆయన కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, నీ మీద మంచి ఇంప్రెషన్ ఏర్పడుతుంది కదా అని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది. సరే ఈసారి కనిపించినప్పుడు అలాగే చేస్తానులే అని చెప్పి జున్ను అంటాడు. ఆ తర్వాత జున్ను మిత్ర దగ్గరికి వెళ్ళి అంకుల్ ఏమైనా తాగుతారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏమొద్దు అని చెప్పి మిత్ర అంటాడు. మరి ఏమైనా తింటారా అని జున్ను అడగడంతో నాకేం వద్దు అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. పోనీ ఏం కావాలో చెప్పండి అదే తీసుకువస్తానని చెప్పి జున్ను అంటూ ఉంటే అప్పుడు మిత్ర నాకు పీస్ కావాలి, నాకు ఇష్టం లేని వాటికి ఇష్టం లేని మనుషులకు దూరంగా ఉండడం కోరుకుంటాను అని చెప్పి మిత్ర అనగానే ఇకప్పుడు జున్ను కోపంగా చూస్తూ ఇండైరెక్ట్గా నన్ను ఇక్కడి నుండి వెళ్ళిపోమ్మని అంటున్నారా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. అవునరా అని చెప్పి నువ్వు పిల్ల రాక్షసివి, ఇక్కడ నుండి వెళ్ళిపోవడమే నాకు కావాలి అని చెప్పి అలా మిత్ర మనసులో అనుకుంటూ ఉంటే జున్ను మిత్ర వైపు కోపంగా చూస్తూ నాకు మిమ్మల్ని చూస్తేనే చిర్రెత్తుకొస్తుందని చెప్పి అనుకుంటూ ఉంటాడు. మిత్ర కూడా జున్ను వైపు చూస్తూ మనసులో నిన్ను చూస్తేనే నాకు చిరాకు వస్తుంది అని చెప్పి అంటూ ఉంటే అసలు నీకెప్పుడు కూడా పక్క వాళ్ళతో గొడవ పడకపోతే రోజు గడవదా అని చెప్పి జున్ను అనుకుంటాడు. నేను గొడవ పడటానికి నీకు నాకు చాలా వ్యత్యాసం ఉంది, వెళ్ళి నీ ఏజ్ వాళ్ళతో గొడవ పడరా పిల్లబచ్చ అని చెప్పి మిత్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఏంటి మీ ఇద్దరు అలా అంతసేపు కోపంగా చూసుకున్నారు, మాట్లాడుకోవచ్చు కదా అని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది. నీకు తెలీదులే, మేము చాలా మాట్లాడేసుకున్నామని చెప్పి జున్ను అంటూ ఉంటే లక్కీ జున్ను వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. మరోవైపు లక్ష్మి ఒక చోట ఉండగా అప్పుడు అర్జున్ లక్ష్మి దగ్గరికి వస్తాడు. లక్ష్మి నీకు ఇక్కడ అంతా కంఫర్ట్గానే ఉందా అని చెప్పి అంటూ ఉంటే అంతా కంఫర్ట్గానే ఉంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఆ తర్వాత అర్జున్, లక్ష్మి నువ్వేం అనుకోకపోతే నేను నిన్ను ఒక వ్యక్తికి పరిచయం చేయాలనుకుంటున్నాను అని చెప్పి అలా భయపడుతూ అడుగుతూ ఉంటే, ఎందుకే అర్జున్ గారు నేను పార్టీకి రానని చెప్పాను, నాకు ఏ పరిచయాలు అవసరం లేదు, నన్ను నన్నుగా ఉండనివ్వండి, దయచేసి మళ్ళీ నా నోటితో మీరు నొచ్చుకునేలాగా మాట్లాడనివ్వకండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అది కాదు లక్ష్మి అని చెప్పి అర్జున్ అంటూ ఉండగా అప్పుడు వసుంధర అక్కడికి వచ్చి, ఒరే అర్జున్, లక్ష్మికి ఇష్టం లేదంటుంది కదా వదిలేరా, మిత్రకి ఏదో ఒకటి నచ్చ చెప్పు అని అంటూ ఉంటే లక్ష్మి మిత్ర పేరు విని ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి అర్జున్ గారు అంటే మిత్ర గారు ఇక్కడికి వచ్చారా అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు అర్జున్ అవును లక్ష్మి అని చెప్పి అంటూ ఉంటే మిత్ర గారు ఇక్కడికి వస్తారని నేను అస్సలు ఊహించలేదని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అదేంటి లక్ష్మి, మిత్ర నీకు తెలుసా, బాగా తెలిసిన వ్యక్తిలాగా అలా మాట్లాడుతున్నావు అని చెప్పి అర్జున్ అడుగుతాడు. లేదు అర్జున్ గారు నాకు తెలీదు, టెండర్ ఓడిపోయి కూడా మనసులో ఏం పెట్టుకోకుండా ఇక్కడికి వచ్చారని నేను ఆశ్చర్యపోతున్నాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. తర్వాత అర్జున్ మిత్ర వచ్చిన గెస్ట్లందరితో కూడా మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు లక్ష్మి దొంగతనంగా మిత్ర వైపు చూస్తూ ఉంటుంది. ఇక అలా చాలా సంవత్సరాల తర్వాత మిత్రను చూసి లక్ష్మి ఎమోషనల్గా ఏడుస్తూ ఉంటుంది. సార్ లేట్ అయిపోతుంది, పార్టీ స్టార్ట్ చేద్దామని చెప్పి అర్జున్ దగ్గరికి వచ్చి మేనేజర్ చెబుతూ ఉంటే అప్పుడు అర్జున్ మైక్లో మాట్లాడుతూ, నిజంగా ఈరోజు చాలా గొప్ప రోజు, పడిపోయిన మా కంపెనీ మళ్ళీ టెండర్ గెలుచుకోవడం వల్ల కెరటంలాగా లేచింది.
నేను ఈ ప్రాజెక్ట్ దక్కించుకోవడానికి కారణమైన అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే నాకు ప్రత్యర్థిగా నిలబడి నేను ఈ టెండర్ని గెలుచుకున్నప్పటికీ మనసులో ఏమీ పెట్టుకోకుండా నేను ఇన్వైట్ చేయగానే ఈ పార్టీకి వచ్చిన మిత్రకు కూడా నేను thanks చెబుతున్నాను. మరి మనసులో ఏమీ పెట్టుకోకుండా ఈ పార్టీకి వచ్చిన మిత్రని గౌరవించడం నా బాధ్యత. అందుకే మిత్ర గారిని మైక్లో మాట్లాడవలసిందిగా కోరుతున్నానని చెప్పి అర్జున్ అనగానే అప్పుడు వివేక్ మిత్రతో, అన్నయ్య అర్జున్ నీ గురించి ఇంత గొప్పగా చెబుతున్నప్పుడు నువ్వు వెళ్ళి మాట్లాడకపోతే నీకు పొగరనుకుంటారు, వెళ్ళన్నయ్య అని చెప్పి వివేక్ అంటూ ఉంటే అప్పుడు మిత్ర స్టేజ్ మీద మాట్లాడడం కోసం అని చెప్పి వెళ్తూ ఉంటాడు. ఇక రాబోతున్న ఎపిసోడ్లో జాను లక్ష్మిని చూసి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.